ఖరీఫ్ సీజన్ ముగిసింది, వరి కోతలు పూర్తయ్యాయి. ఇక అదే చేనులో రబీలో రెండో పంటగా రైతులు అపరాలు సాగు చేసేందుకు సన్నద్ధమయ్యారు. అయితే ఈ మధ్య కాలంలో అపరాల సాగులో రైతులు అనుకున్న దిగుబడులను పొందలేకపోతున్నారు. వరి సాగులో అధిక మొత్తంలో రసాయనాలను వినియోగించడం, నేలలో అవసరమైన పోషకాల లభ్యత లోపించడం వల్ల అపరాల దిగుబడిపై ప్రభావం కనిపిస్తోంది. ఈ క్రమంలో రబీలో అపరాలు సాగు చేసే రైతులు మెలకువలు పాటించినట్లయితే ఆశించిన దిగుబడులు సాధించొచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మరి రైతులు ఎలాంటి విత్తనాలను ఎంపిక చేసుకోవాలి? పంట ఎదుగుదలకు అధిక దిగుబడులను పొందేందుకు ఎలాంటి విధానాలు అవలంబించాలి? నీటి యాజమాన్య పద్ధతులు, పంటను ఆశించే చీడపీడలతో పాటు వాటిని నివారించే విధానాల గురించి రాగోలు వ్యవసాయ పరిశోధనా స్థానం సస్యరక్షణ శాస్త్రవేత్త డాక్టర్ పి ఉదయబాబు గారి సలహాలు, సూచనలు మీకోసం.
ప్రస్తుతం మనము రబీ సీజన్లో ఉన్నాము. ఈ రబీ సీజన్లో వరి అనంతరం అపరాలు చాలా ఎక్కువ విస్తీర్ణంలో సాగు అవుతున్నప్పటికీ మనకి చాలా వరకు దిగుబడులు చాలా తక్కువ, ఆశించిన కంటే చాలా తక్కువ రావడం జరుగుతుంది. వీటికి ప్రధాన కారణం మనం వరి తయారు చేసుకునేటప్పుడు, వరి నాట్లు వేసుకునేటప్పుడు కానీ అవసరమైన పోషకాలు రసాయన ఎరువుల రూపంలో మాత్రమే అందివ్వటం, వాటికి కావలసిన సేంద్రీయ ఎరువులు ఎక్కువగా మనం అందించలేకపోవడం, అదేవిధంగా వరి సాగు కంటే ముందుగా మనం ప్రీ ఖరీఫ్ అంటాము, అటువంటి సమయాల్లో మనకి పచ్చిరొట్ట ఎరువుల్ని మనం విరివిగా వినియోగించకపోవడం అనేది ఈ యొక్క అపరాల దిగుబడిలో తగ్గటానికి ఇది ఒక ప్రధాన కారణం. వీటితో పాటు మనం అపరాలు సాగు చేసుకునేటప్పుడు వరి తర్వాత ముఖ్యంగా ఏంటంటే నవంబర్ మొదటి నుంచి వారం నుంచి నవంబర్ 15 లోపు మనం విత్తుకున్నట్లయితే ఈ యొక్క అపరాలు దిగుబడి అనేది చాలా వరకు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం ఇటువైపు ఉత్తర కోస్తా జిల్లాల్లో చూసుకుంటే చాలా వరకు ఈ డిసెంబర్ మాసంలో విత్తిన తర్వాత చాలా వరకు ఈ యొక్క దిగుబడులు అంటే మనకి ఉష్ణోగ్రతలు పడిపోవటం వలన చాలా రకాలు ప్రస్తుత రకాలన్నీ ఇటువంటి తగ్గుదల ఉష్ణోగ్రతల్లో మనకి సరైన పంట ఎదుగుదల లేకపోవడం, అదేవిధంగా దిగుబడులు కూడా చాలా వరకు మనం ఆశించిన కంటే తగ్గడం జరుగుతుంది. ముఖ్యంగా మనం రకాల ఎంపికలో రైతు సోదరులు మనకి చాలా చక్కటి మెలకువలు పాటించాలి. ముఖ్యంగా ఇప్పుడు రబీ సీజన్కి అనువైన రకాలు మినుములో చూసుకున్నట్లయితే మనకి ఈ లామ్ ఫామ్ నుంచి అభివృద్ధి పరిచిన LBG 787 అనే రకము, అదేవిధంగా LBG 752 అనే రకాలు ఈ రబీ కాలంలో చాలా చక్కటి అనువైన రకాలు. వీటితో పాటు మనకి తిరుపతి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి అభివృద్ధి పరిచిన TBG 104 అనే రకము, అదేవిధంగా ఘంటసాల వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి GBG అనే 1 అనే రకాన్ని మనం చాలా వరకు రైతులు ఈ యొక్క దిగుబడులు పెరగడానికి ఈ మినుము రకాలు వినియోగించాలి. దీనిలో మరీ ముఖ్యంగా లేట్ ఎప్పుడైతే మనకి సుమారుగా డిసెంబర్ కానీ డిసెంబర్ తర్వాత మాసాల్లో మనం మినువులు వేసుకున్నట్లయితే ఇటీవల కాలంలో మా వ్యవసాయ పరిశోధనా స్థానం రాగోల్లో కూడా మనం చూసినట్లయితే ఈ పల్లాకు తెగులు GBG 1 అనే రకం, ఈ ఘంటసాల రకాన్ని మనం వినియోగించినట్లయితే ఈ పల్లాకు తెగుళ్ళు చాలా వరకు తక్కువగా రావడం, అదేవిధంగా ఆశించిన దిగుబడి కూడా రావటం మనం గమనించడం అయింది. ఇక మనం పెసర విషయానికి వస్తే పెసర్లో కూడా చాలా చక్కటి రకాలు ఉన్నాయి. ముఖ్యంగా రబీలో చూసుకుంటే ఈ యొక్క IPM 2-14 అనే రకము పల్లాకు తెగుల్ని తట్టుకొని మనకి రబీ సీజన్లో చక్కటి దిగుబడులు ఇచ్చే రకం. వీటితో పాటు మనకి LGG 460 అంటే LGG 460 అనే రకము, ఇటువంటి రకాలు, అలాగే LGG 407 అనే రకాలు కూడా మనకి ఈ రబీకి అనువైన రకాలు, మంచి చక్కటి దిగుబడి ఇచ్చే రకాలు. వీటితో పాటు మనం తప్పనిసరిగా ఈ యొక్క విత్తుకునే ముందు నేరుగా వరి అనంతరం వరి కోతలో వేసేటప్పుడు కానీ, అదేవిధంగా దుక్కిలో మనం పెసలు విత్తుకున్నా లేదా మినుములు విత్తుకున్నా కూడా తప్పనిసరిగా రైతు సోదరులు ఈ యొక్క విత్తన శుద్ధి అనేది చేపట్టాలి. ముఖ్యంగా మనం సేంద్రియ వ్యవసాయంలో భాగంగా చూసుకున్నట్లయితే విత్తన శుద్ధి తెగుళ్ళు, ముఖ్యంగా తెగుళ్ళకి అరికట్టడానికి, ఈ పెసర పొలంలో వచ్చే తెగుళ్ళను అరికట్టడానికి ట్రైకోడర్మా విరిడి 10 గ్రాములు ప్రతి కేజీ విత్తనానికి, అదేవిధంగా సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ అనే విత్తనం మనము మందు ద్రావణాన్ని సుమారుగా 10 గ్రాములు ప్రతి కిలో విత్తనానికి 1 లీటర్ నీటిలో మనము కలుపుకొని చక్కగా చల్లే ముందు విత్తనానికి పట్టించి మనం ప్రధాన పొలంలో చల్లుకున్నట్లయితే అంటే ఇనీషియల్గా మనకి 30 రోజుల వరకు వచ్చే చాలా రకాలైన తెగుల్ని నివారించడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక విత్తనం ఎంపిక ఇది చూసుకున్న తర్వాత ముఖ్యంగా ఈ మన ఉత్తర కోస్తా జిల్లాల్లో రైతు సోదరులు చాలా వరకు విత్తిన తర్వాత ఎటువంటి నీటి యాజమాన్య పద్ధతులు చేపట్టకపోవడం వల్ల కూడా మనకి ఆశించిన కంటే దిగుబడులు గణనీయంగా తగ్గటం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మినుములో మనకి తప్పనిసరిగా నీటి వసతున్న ప్రాంతాల్లో తప్పనిసరిగా విధిగా రైతు సోదరులు విత్తిన తర్వాత 25 నుంచి 30 రోజుల మధ్యలో ఒక తడిని, అదేవిధంగా 50 నుంచి 55 రోజుల మధ్యలో అంటే పుష్పించడానికి ముందుగానే మనం 2 తడులను కూడా విచ్చుకున్నట్లయితే చాలా చక్కటి ఎదుగుదల వచ్చి మనకి ఏదైతే మనం టెర్మినల్ అంటే పుష్పించే దశలో ఈ యొక్క బెట్ట పరిస్థితి వల్ల చాలా వరకు ఈ దిగుబడులు అనేవి తగ్గటం జరుగుతుంది. సో అటువంటి పరిస్థితుల్లో మనం నీటి తడులు, నీటి యాజమాన్యాన్ని చేపట్టి ఈ యొక్క 2 తడులు మనం మినువులో కానీ లేదా పెసర విషయానికి వస్తే 25 నుంచి 30 రోజులప్పుడు ఒక తడిని మనం ఇచ్చుకోగలిగితే చాలా వరకు మనకి పంట ఎదుగుదల వచ్చి చక్కటి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు మనం సరాసరి దిగుబడి మన జిల్లాల్లో చూసుకున్నట్లయితే సుమారుగా 1 నుంచి 1.5 క్వింటాల వరకే మనం దిగుబడి రైతు సోదరులు తీసుకుంటున్నారు. అదేవిధంగా మనం ఈ పైన మనం ఇంతవరకు చూసుకున్న యాజమాన్య పద్ధతులన్నీ చేపట్టినట్లయితే తప్పనిసరిగా రైతు సోదరులు సుమారుగా 6 నుంచి 8 క్వింటాల దిగుబడి వరకు మనం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఈ చీడపీడల విషయంలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ పంట అపరాల పంటలో మనకి ఈ మరూక మచ్చల తెగులని, అదేవిధంగా హెలికోవెర్ప ఆర్మిజరా అని, అదేవిధంగా ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఈ పుష్పించే దశలో ఎక్కువగా తామర పురుగు బెడద వల్ల చాలా వరకు మనకి ఈ యొక్క అపరాల దిగుబడి అనేది చాలా వరకు తగ్గడం జరుగుతుంది. వీటి నివారణకు అంటే దఫాదఫాలుగా ఒక 3-4 దఫాలుగా మనకి 3 నుంచి 4 ఆకుల దశలో ఈ యొక్క వేప నూనె మనం లేదా వేప నూనె కషాయాన్ని కూడా మనం వేప కషాయాన్ని కూడా చక్కగా టైమ్లీ అంటే ప్రతి 15 రోజుల వ్యవధిలో 3 దఫాలుగా ఈ యొక్క పురుగు కానీ తెగులు కానీ ఉధృతి తొలి దశలోనే మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క సేంద్రియంగా ఎటువంటి రసాయనాలు వినియోగించకుండా చాలా చక్కటి మనము దిగుబడి తీయడానికి ఆస్కారం ఉంటుంది. ఇక వేప నూనె విషయంలో ప్రతి లీటర్ నీటికి 5 మిల్లీ లీటర్లు సుమారుగా ఎకరా పొలానికి 20 ట్యాంకులు అంటే 200 లీటర్ల మందు ద్రావణాన్ని మనము ఎకరా పొలానికి సమాంతరంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి చక్కటి దిగుబడితో పాటు నాణ్యమైన దిగుబడులు మనం సాధించడానికి ఆస్కారం ఉంటుంది.